హాయ్, హలో, నమస్తే, welcome to ANU TRENDS and VLOGS. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. ఈ రోజు మీ అందరి కోసం కూడా veda collections అయితే కలెక్షన్
హాయ్ అండి, నమస్తే, welcome back to Veda collections అండి. ఈ రోజు మన veda collections లో మంచి మంచి జార్జెట్ సారీస్ అయితే చూడబోతున్నామండి. అది దాంతో పాటుగా 2 meter 3 meter bits 49 rupees collection అయితే ఈ రోజు వీడియోలో ఉండబోతుంది. అంతా కూడా మంచి మంచి హెవీ డిజైన్స్, బ్రాండెడ్ క్వాలిటీ ఉంటదండి, ప్యూర్ క్వాలిటీ ఉంటది. అస్సలు ఎవరు మిస్ చేసుకోవద్దు. వీడియో అనేది చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉండబోతుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. అన్ని కూడా మనకి మంచి మంచి కలెక్షన్, చాలా చాలా రీజనబుల్ ప్రైసెస్ లో అండి. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ జార్జెట్ లో వస్తుందండి. ఇవన్నీ కూడా 2 పీస్ సారీస్, చాలా చాలా బ్రాండెడ్ క్వాలిటీతో వస్తుంది. సారీస్ లెంత్ వచ్చేసి మనకి 5 మీటర్స్ నుంచి 5.5 6 మీటర్స్ నుంచి 8 మీటర్స్ మధ్యలో సారీ అయితే వస్తుంది. అన్ని కూడా చాలా చాలా పెద్ద సారీస్, చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు ఇలాంటి కలెక్షన్, చాలా చాలా బాగుంటాయి. మన ఛానల్ వచ్చేసి veda collections. Veda collections ఛానల్లో లైవ్స్ రోజు జరుగుతూ ఉంటాయండి, గివ్ అవేస్ అనేది ఉంటూ ఉంటాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ ని ఫాలో అవ్వండి. సో that మీకు మంచి మంచి కలెక్షన్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇప్పుడు ఎందుకు ఇంకా ఆలస్యం, మంచి మంచి కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం పదండి వీడియో. హాయ్ అండి, welcome back to Veda collections. ఈ రోజు మన స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ రూపీస్ 49 అండి. 49 రూపీస్ కి మనకి మంచి ప్యూర్ లెనిన్ కాటన్. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ కాటన్ వస్తుందండి, ప్యూర్ లెనిన్ కాటన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వైజ్ అయితే చాలా చాలా వెరీ గుడ్ క్వాలిటీతో మనకి చాలా చాలా బ్యూటిఫుల్ క్వాలిటీతో ఉంటుందండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ రూపీస్ 49. ఇది వచ్చేసి మనకి 2 మీటర్స్ బిట్ అండి. 2 మీటర్స్ బిట్ కస్టమైజేషన్ పర్పస్. మీకు బోర్డర్ పార్ట్ లో మీకు షైనింగ్ చూసుకుంటే మీకు అర్థమవుతుంది. బోర్డర్ పార్ట్ చూస్తున్నారు కదా ఎంత షైన్ ఉందో. ఈ బోర్డర్ పార్ట్ లో మీకు షైనింగ్ చూసుకున్నట్లయితే మీకు క్లియర్ గా అర్థమవుతుందండి ఎంత మంచి క్వాలిటీతో ఉన్నదో. ఇది వచ్చేసి 2 మీటర్ అండి, కంప్లీట్ 2 మీటర్. కస్టమైజేషన్ పర్పస్ మీకు చిన్నపిల్లలకి ఫ్రాక్స్, క్రాప్ టాప్స్, లెహెంగాస్ ఇలా స్టిచ్ చేయించుకోవడానికి చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ లో మనకి యూజ్ అవుతాయి. ఓన్లీ ఫర్ రూపీస్ 49 అండి. దీనిలో మనకి కలర్స్ కాంబినేషన్స్ అన్ని ఉన్నాయి. చాలా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. దీనిలో వచ్చేసి మనకి మినిమం ఆర్డర్ వచ్చేసి 4 పీసెస్ అండి. 4 పీసెస్ కంపల్సరీ తీసుకోవాలి. మీకు 4 పీసెస్ కంపల్సరీ అయితే తీసుకోవాలండి. ఎందుకంటే షిప్పింగ్ ఛార్జెస్ మనకి పోస్టల్ కి 4 పీసెస్ కి 80 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అనేవి పడతాయి. సో అందుకనేసి మినిమం ఆర్డర్ 4 పీసెస్ అయితే కంపల్సరీ తీసుకోవాలి. ఇవన్నీ కూడా 2 మీటర్ బిట్స్ అండి. 2 మీటర్స్ ప్లస్ ఏ ఉంటది, తక్కువ అయితే రాదు. 2 మీటర్స్ కి తక్కువ అయితే రాదండి, ప్లస్ ఏ ఉంటది. అన్ని కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్, మంచి మంచి డిజైన్స్ తో చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు మన వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుందండి. స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్స్ కి అవైలబిలిటీ కన్ఫర్మ్ చేసిన తర్వాత ఆర్డర్ అయితే ప్లేస్ చేస్తాము. సేమ్ నెంబర్ 9959793141 అండి. సేమ్ నెంబర్ మీకు జీపే, ఫోన్ పే రెండు ఉన్నాయి. అవైలబిలిటీ కన్ఫర్మ్ చేసిన తర్వాత పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ పెడితే సేమ్ డే డిస్పాచ్ ఉంటుంది. నెక్స్ట్ డే వచ్చేసి ట్రాకింగ్ ఐడి ఇవ్వడం జరుగుతుందండి. సో ఫాస్ట్ గా కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్ గా మన వాట్సాప్ నెంబర్స్ కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో పింక్ చేసినట్లయితే అవైలబిలిటీ కన్ఫర్మ్ చేస్తామండి. ఇది వచ్చేసి 2 మీటర్స్ నుంచి 3 మీటర్స్ వరకు ఉంటుంది. బిట్ వచ్చేసి ఓన్లీ ఫర్ ₹49. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. All over India single piece కూడా కొరియర్ అనేది ఉంటుందండి. సారీస్ అయితే ఇవి వచ్చేసి కంపల్సరీ మనకి 4 పీసెస్ మినిమం ఆర్డర్ అండి. 4 పీసెస్ మినిమం కంపల్సరీ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్ అయితే రెస్పాండ్ అవ్వండి. లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఓన్లీ 50 to 100 pieces లోపే ఉన్నాయి. ఫాస్ట్ గా పింక్ చేసుకున్న వాళ్ళకి దీనిలో వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. ఇవి వచ్చేసి నేను మళ్ళీ చెప్తున్నాను, క్లియర్ గా వీడియో వినండి. 2 to 3 meters, 2 మీటర్లు అనుకోనే తీసుకోండి. 2 మీటర్లకు అయితే తగ్గదు, కానీ కంపల్సరీ 2 మీటర్స్ అయితే ఉంటుంది. ఓన్లీ ఫర్ ₹49 అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. All over India single piece కూడా కొరియర్ అనేది ఇవ్వబడుతుంది. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్ గా అయితే పింక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి కలెక్షన్ అయితే మస్తు కలెక్షన్ ఉందండి. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. సో కలెక్షన్ అయితే ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి మనం కట్ సారీస్ చూద్దామండి. కట్ సారీస్ లో మనకి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ లో అన్ని కూడా ఇవి ఫ్యాన్సీ సారీస్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి బయట మార్కెట్ ప్రైస్ వచ్చేసి మీకు ఫుల్ సారీ ప్రైస్ వచ్చేసి 1000 అబౌవ్ ఉండే సారీస్ అండి. ఇవన్నీ కూడా మనకి సిరోస్కి స్టోన్ వర్క్ వస్తుంది. ఇదంతా కూడా స్టోన్ వర్క్ అండి, ప్రింట్ కాదు, పోయేది కాదు. ఎంత బాగా రబ్ చేసినా మనకి పోదు. దీనిలో మనకి రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. సేమ్ మొత్తం ఆల్ ఓవర్ సారీ మొత్తం సారీ వచ్చేసి మనకి ఈ విధంగా 2 పీసెస్ వస్తాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ ₹325 అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి అప్ టు ఇదిగో చూడండి, ఇది వచ్చేసి మనకి 2 మడతల మీద ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ఇది 2 మీటర్స్ ఉంటుందండి. 2 మీటర్స్ ప్లస్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి కింద వచ్చేసి ఇది వచ్చేసి అప్ టు 5 మీటర్స్ ఉంటుందండి. టోటల్ 7 మీటర్స్ సారీ అయితే ఉంటుంది. 7 మీటర్స్ సారీ ఉంటుంది, ఇంక్లూడింగ్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ తో కూడా కలిపి 7 మీటర్స్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ పింక్ చేసుకోవచ్చు. దీనిలో ఇంకొక కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్ గా ఉంది. సేమ్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్. ఈ కలర్ దీనిలో సేమ్ డిజైన్ మనకి బోర్డర్ పార్ట్ లో వచ్చేసి ఈ విధంగా చిన్న స్టోన్ వర్క్ వస్తుందండి. సిరోస్కి స్టోన్ వర్క్ అస్సలు పోదు. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. బయట మార్కెట్ ప్రైస్ వచ్చేసి మీకు 1300, 1200 అలా సేల్ అయ్యే ఫుల్ సారీ ఐటమ్. ఇది కట్స్ 2 పీసెస్ లో వస్తుంది కాబట్టి సారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ ₹325 అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ పింక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి కట్స్ లోనే షేడెడ్ సారీ.
షేడెడ్ సారీ అండి. చాలా చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ లో ఉంది. ఓవరాల్ సారీ లుక్ అయితే నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటి అనేసి. కొంచెం ఫాస్ట్ గా అయితే రెస్పాండ్ అవ్వండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన కనిపిస్తూ ఉంటుంది. సేమ్ నెంబర్ కి వాట్సాప్ లో పింగ్ చేసినట్లయితే మీకు అవైలబిలిటీ కన్ఫర్మ్ చేసిన తర్వాత ఆర్డర్ అయితే ప్లేస్ చేస్తామండి. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్, అస్సలు ఎవరు మిస్ చేసుకోవద్దు. అంత హెవీ క్వాలిటీ వస్తుందండి. క్వాలిటీ వచ్చేసి మనకి ఇది వచ్చేసి మనకి షిమ్మర్ ప్యాటర్న్ లో వస్తుంది. జార్జెట్ లోనే shimmer. All over sari look అయితే మనకి ఈ విధంగా ఉంటుందండి. ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి ఇదే విధంగా ఉంటుంది. సారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 325 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. దీనిలో ఇంకొక కలర్ కాంబినేషన్ కూడా ఉంది. బ్లౌజ్ కూడా వస్తుందండి. బ్లౌజ్ కూడా వస్తుంది. జాయింట్ పడుతుందండి. సారీకి ఒక జాయింట్ వస్తుంది. జాయింట్ వచ్చేసి మనకి కంపల్సరీ కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోతుంది. కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోతుందండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఫుల్ సారీస్, పెద్ద పెద్ద సారీస్ వస్తాయండి. అప్ టు 7 మీటర్స్ వరకు వస్తుంది. ఇది వచ్చేసి 2 కలర్స్ లో అవైలబుల్ గా ఉంది షేడెడ్ ప్యాటర్న్ లో. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ రూపీస్ 325. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. All over India single piece కూడా కొరియర్ అనేది ఇవ్వబడుతుంది. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ పింక్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి వైట్ కలర్ అండి. వైట్ కలర్ మీద మనకి ఇది వచ్చేసి మొత్తం కూడా ప్రింట్ అండి. ఇది వచ్చేసి మనకి సెల్ఫ్ జరీ వీవింగ్ సిల్వర్ తో మనకి సో బ్రాడ్ బోర్డ్ ప్రింట్ లా ఉంటది కదా, అదే ప్రింట్ రోజ్ బర్డ్స్ తో వస్తుంది. చూస్తున్నారు కదా, నేను క్లియర్ గా చూపిస్తున్నాను. ఇది కూడా మనకి 2 కట్స్ లో వస్తుందండి. 2 కట్స్ వస్తుంది. సారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా సింగిల్ జాయింట్ పడుతుంది. ఆల్ ఓవర్ సారీ లుక్ అయితే మనకి ఇదే విధంగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి అప్ టు 7 మీటర్స్ వరకు ఉంటుంది. బ్లౌజ్ ఉంటుంది. మీకు లాంగ్ ఫ్రాక్స్, క్రాప్ టాప్స్ ఇలా దేనికైనా కూడా యూజ్ అవుతుంది. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ పింక్ చేసుకోవచ్చు. ఓన్లీ 325 ప్లస్ షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుందండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి ఇది కూడా షిమ్మరీ లైన్స్ వస్తుంది. షిమ్మరీ ప్యాటర్న్ లో వస్తుంది. సారీ వచ్చేసి ఆల్ ఓవర్ సారీ లుక్ అయితే మనకి ఇదే విధంగా ఉంటుంది. మొత్తం సారీ లుక్ అయితే ఈ విధంగా ఉంటుందండి. సారీ లుక్ వచ్చేసి 2 పీస్ సారీ మొత్తం కూడా మనకి షైనింగ్ వస్తుంది. చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్, ప్యూర్ జార్జెట్ వస్తుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద మనకి ఇది వచ్చేసి లైట్ వెయిట్ ఉంటుంది. ఓన్లీ ఫర్ రూపీస్ 325 అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో పింక్ చేయండి. అవైలబిలిటీ కన్ఫర్మ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేస్తాము. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి ఆల్ ఓవర్ సారీ మొత్తం మనకి ఇదే విధంగా ఉంటుందండి. ఆల్ ఓవర్ సారీ మొత్తం మనకి ఇదే విధంగా ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ లో మొత్తం కూడా ఇలానే ఉంటుంది. సారీ ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు ఇలానే ఉంటుందండి. పళ్ళుస్ రావు, కానీ కంపల్సరీ బ్లౌజ్ వస్తుంది. 7 మీటర్స్ వరకు ఫ్యాబ్రిక్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 325. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. దీనిలో అవైలబుల్ కలర్ కాంబినేషన్స్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి మెరూన్ కలర్.
బ్లాక్ కలర్ అండి, Black colour and navy blue colour. ఈ టోటల్ 5 కలర్స్ అయితే ఈ డిజైన్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ పింక్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 325 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. All over India single piece కూడా కొరియర్ అనేది ఇవ్వబడుతుంది. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్ గా అయితే రెస్పాండ్ అవ్వచ్చు. ఇది కూడా మనకి మొత్తం కూడా బోర్డర్ పార్ట్ అయితే ఈ విధంగా వర్క్ వస్తుంది చూడండి. మొత్తం కూడా సిరోస్కి స్టోన్ వర్క్ వచ్చింది చూడండి. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇది మొత్తం కూడా ప్రింట్ కాదండి, ఇది మొత్తం కూడా స్టోన్ వర్క్. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఆల్ ఓవర్ సారీ లుక్ వచ్చేసి మీకు నేను ఈ విధంగా చూపిస్తాను ఓపెన్ చేసి. 2 పీసెస్ వస్తుందండి, సింగిల్ జాయింట్ వస్తుంది. సారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ లుక్ అయితే మనకి ఇదే విధంగా ఉంటుంది. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. చాలా మంచి షైనింగ్ ఉంటుంది. ఫ్యాన్సీ సారీస్ మనకి చిన్న చిన్న పార్టీస్ కి, ఫంక్షన్స్ కి వేర్ చేయడానికి చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. 2 పీసెస్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలా ఇలా రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. ఇలా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. బోర్డర్ పార్ట్ లో మనకి ఈ విధంగా సేమ్ ఎలా అయితే సారీ ఏదైతే ఉందో సేమ్ అదే బ్లౌజ్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ రూపీస్ 325. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ పింక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి దీనిలో కూడా మనకి ఈ విధంగా షేడెడ్ ప్యాటర్న్ లోనే మనకి కొత్త డిజైన్ అండి. షేడెడ్ ప్యాటర్న్ ఈ విధంగా 2 షేడ్ వస్తుంది. పిస్తా గ్రీన్ కి డార్క్ గ్రీన్, సేమ్ ఈ గ్రీన్ కి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో బోర్డర్ వస్తుంది మనకి. దీనిలో మనకి సెల్ఫ్ తో మళ్ళీ ప్రింట్ వచ్చింది చూడండి. మీరు క్లియర్ గా గమనిస్తే సారీ వచ్చేసి మనకి ఈ విధంగా ప్రింట్ వస్తుంది. మొత్తం వచ్చేసి రోజ్ ప్రింట్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి పైన వైపు కూడా షేడెడ్ ప్యాటర్న్ లో ఈ విధంగా వస్తుంది. ఆల్ ఓవర్ సారీ లుక్ అయితే ఇదే విధంగా వస్తుంది. సారీ వచ్చేసి మనకి ఈ విధంగా 2 పీసెస్ లో వస్తుందండి. దీనికి బ్లౌజ్ కూడా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ రూపీస్ 325 రూపీస్ అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. All over India single piece కూడా కొరియర్ అనేది ఉంటుంది. దీనిలో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఈ 2 కలర్స్ అయితే ఈ సారీస్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ఈ డిజైన్ లో అయితే 2 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉందండి. ఇదంతా ప్రింట్ కాదండి, పోయేది కాదు. స్టోన్ వర్క్, సిరోస్కి స్టోన్ వర్క్, మంచి షైనింగ్ ఉంటుంది. క్లాత్ వచ్చేసి మనకి జార్జెట్ లో వస్తుంది. షిమ్మరీ జార్జెట్ అంటారు దీన్ని. ప్యూర్ క్వాలిటీ వస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. మీకు ఇంత తక్కువ ప్రైజెస్ లో ఇలాంటి కలెక్షన్ ఎక్కడా రావు. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ పింక్ చేసుకోండి. ఓన్లీ ఫర్ రూపీస్ 325. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. All over India single piece కూడా కొరియర్ అనేది ఇవ్వబడుతుంది. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్ గా అయితే బుక్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి ఈ విధంగా మొత్తం కూడా షైనింగ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ షైనింగ్ మీకు అర్థమవుతుందో లేదో, మొత్తం కూడా క్రాస్ లైన్స్ వస్తాయండి. సారీ మొత్తం కూడా మనకి ఇదే విధంగా క్రాస్ లైన్స్ వస్తాయి. బ్లౌజ్ కూడా మనకి చాలా చాలా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. దీనిలో అవైలబుల్ కలర్స్ వచ్చేసి మనకి 2 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నావీ బ్లూ ఇంకా మెహందీ గ్రీన్, నావీ బ్లూ ఇంకా మెహందీ గ్రీన్ అండి. చాలా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ రూపీస్ 325 అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. All over India single piece కూడా కొరియర్ అనేది ఇవ్వబడుతుంది. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ గా అయితే బుక్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి ఆల్ ఓవర్ సారీ మొత్తం మనకి ఇదే విధంగా చిన్న చిన్న ఫ్లోరల్ బుటీస్ వస్తాయండి. చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్స్ అయితే అదిరిపోయాయండి. అంత మంచి కలర్ కాంబినేషన్స్ మీద మనకి డిఫరెంట్ ప్యాటర్న్ తో మనకి వర్క్ అయితే వచ్చింది. చాలా చాలా బాగుంది. దీనిలో కూడా మనకి రన్నింగ్ ప్యాటర్న్ లో బ్లౌజ్ వస్తుంది. సారీ వచ్చేసి ఈ విధంగా 2 పీస్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి జార్జెట్ లో షిమ్మరీ ప్యాటర్న్ లో వస్తుందండి. ప్రైస్ కూడా మనకి చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ 325 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. ఈ జాయింట్ వచ్చేసి మనకి కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోతుంది. దీనిలో అవైలబుల్ కలర్స్ వచ్చేసి 1, 2, 3 అండ్ 4 కలర్ చార్ట్ అండి. 4 కలర్స్ అయితే ఈ డిజైన్ లో అయితే పర్టికులర్ ఈ డిజైన్ లో అయితే 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు మన వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన అవైలబుల్ గా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ బుక్ చేసేసుకోవచ్చు. Only for rupees 325, shipping అనేది అడిషనల్ గా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ బుక్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి ఈ విధంగా మంచి హిట్ అయిన డిజైన్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అని చెప్పొచ్చు. ఇంత తక్కువ ప్రైసెస్ కి ఇలాంటి సారీస్ అయితే మీకు అన్బిలీవబుల్ ఆఫర్ అండి. అంత మంచి కలెక్షన్ అస్సలు ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. దీనిలో మనకి లెహరియా ప్యాటర్న్ లో సైడ్ డిజైన్ వచ్చింది. ఆల్ ఓవర్ సారీ లుక్ అయితే మనకి ఇదే విధంగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ప్యూర్ షిమ్మరీ జార్జెట్ వస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. దీనిలో అవైలబుల్ కలర్ కాంబినేషన్స్ వచ్చేసి బ్లూ, పీచ్, ఇంకా ఈ 2 కలర్స్ 3 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి ఈ డిజైన్ లో. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ రూపీస్ 325, షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. All over India single piece కూడా కొరియర్ అనేది ఇవ్వబడుతుందండి. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ పింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి డబుల్ షేడెడ్ లో షిమ్మరీ ప్యాటర్న్ లో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుందండి. ఆల్ ఓవర్ సారీ లుక్ అయితే మనకి ఇదే విధంగా ఉంటుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి మనకి dark coffee shade, chocolate shade, ఇది వచ్చేసి కాపర్ కలర్. మొత్తం కూడా మనకి ఈ విధంగా మ్యాంగో బుటీస్ వస్తాయండి. ఆల్ ఓవర్ సారీ వచ్చేసి కింద బోర్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా సిరోస్కి స్టోన్స్ తో ఆల్ ఓవర్ సారీ లుక్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. దీనికి పేరప్ చేసిన బ్లౌజ్ కూడా సేమ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ రూపీస్ 325, షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. సింగిల్ కలర్ అవైలబుల్ గా ఉంది. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ బుక్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది బోర్డ్ ప్రింట్ అండి.
బాటిక్ ప్రింట్ అంటాం కదా, సేమ్ అదే కలర్ కాంబినేషన్. కాంబినేషన్ వచ్చేసి మనకి స్కై బ్లూ విత్ గోల్డెన్ అండి. మొత్తం ఆల్ ఓవర్ సారీ లుక్ అయితే మనకి ఇదే విధంగా, సారీ లుక్ అయితే ఇదే విధంగా వస్తుందండి. సారీ ఈ విధంగా టూ పీసెస్ లాగా వస్తుంది. మీకు ఒక జాయింట్ పడుతుంది. జాయింట్ వచ్చేసి కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోతుంది. All over India single piece కూడా కొరియర్ అనేది ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోతుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు. కంపల్సరీ కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోతుంది. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, పల్లూస్ ఉండవు. అదొక్కసారి గమనించండి. దీనిలో మనకి ఇంకో కలర్ కాంబినేషన్స్ వచ్చేసి టూ కలర్స్ సేమ్ డిజైన్ లో ఈ టూ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 325. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ బుక్ చేసేసుకోవచ్చు. ప్రింటింగ్ ప్యాటర్న్ లోనే మనకి ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. ప్రింటింగ్ ప్యాటర్న్ లోనే కొత్త డిజైన్ లో మనకి సారీ ఆల్ ఓవర్ సారీ వచ్చేసి మనకి ఇదే విధంగా ఉంటుంది. సారీ వచ్చేసి టూ పీస్ సారీ, మధ్యలో ఒక జాయింట్ పడుతుందండి. జాయింట్ వచ్చేసి కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోతుంది. చాలా చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ కానీ అంతా కూడా మనకి పర్ఫెక్ట్ గా ఉంటాయి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది మనకి. దీనిలో అవైలబుల్ కలర్ కాంబినేషన్స్ వచ్చేసి మనకి ఈ విధంగా టూ కలర్ చార్ట్ అండి. ఇది pink and parrot green colour combinations లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ప్రైసెస్ వచ్చేసి ఓన్లీ 325, షిప్పింగ్ అనేది.
కలెక్షన్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్లో కలుసుకుందాం. బాయ్.